Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పర్ఫెక్ట్ కొలతలతో సున్నుండలు. ఈ సున్నుండలను ఒక్కసారి చేసి పెట్టుకొని 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఒక సున్నుండ మీ పిల్లలు కానీ పెద్దవారు కానీ తినండి. ఎన్నో ఆరోగ్య సమస్యలు ఈ సున్నుండలతో దూరం అవుతాయి. మరి ఆలస్యం చేయకుండా శరీరానికి ఎంతో బలాన్నిచ్చే ఈ మినప సున్నుండలను పర్ఫెక్ట్ కొలతలు టిప్స్తో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాను పెట్టేసుకొని 1.5 కప్పు వరకు మినపగుళ్ళను తీసుకోండి. మినపగుళ్ళను తీసుకునే ముందే కాటన్ క్లాత్లో వేసి దీనిపైన ఉన్న పాలిష్ను పూర్తిగా తీసేయండి. తర్వాతనే ప్యాన్లోకి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు అటు ఇటు కలుపుతూ కొంచెం దూరగా వేయించుకోవాలి. మినపగుళ్ళు ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాతనే దీంట్లోకి అదే కప్పుతోటి అరకప్పు వరకు పొట్టుతో ఉన్న మినపప్పును వేసుకోవాలి. 1.5 కప్పు మినపగుళ్ళను తీసుకుంటే అరకప్పు మాత్రమే పొట్టుపప్పును తీసుకోండి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, చూడడానికి కూడా మంచి కలర్లో కనిపిస్తాయి. ఇలా అరకప్పు పొట్టుపప్పు వేసి మంటను అలాగే సిమ్లో పెట్టుకొని మరొక 4-5 నిమిషాల పాటు దూరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల రేషన్ బియ్యం కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యాన్ని కానీ వేసుకొని మళ్ళీ సిమ్లోనే మరొక 2-3 నిమిషాల పాటు దూరగా డ్రై రోస్ట్ చేసుకోండి. బియ్యం కూడా ఇలా వైట్గా తెల్లగా పేలలాగా మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు మినపగుళ్ళు ఈ కలర్లోకి రావాలి. అలా అయితేనే సున్నుండలు బాగుంటాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోండి. మంచి టేస్ట్ కోసం 2 యాలకులను వేసుకొని ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పౌడర్ కాకుండా లైట్గా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ను ఒక బౌల్లోకి వేసుకోండి. అదే కప్పుతోటి 2 కప్పుల బెల్లం తురుమును వేసుకోవాలి. 2 కప్పుల మినపగుళ్లకు 2 కప్పుల బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని పూర్తిగా పౌడర్లో కలిసేలా కలిపేయండి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని బ్యాచ్ వైజ్గా మళ్ళీ జస్ట్ ఒక 1 ట్రిప్ తిప్పారంటే బెల్లంలో గడ్డలు లేకుండా ఇలా పౌడర్లో పూర్తిగా కలిసిపోతుంది. మనం ముందుగానే బెల్లాన్ని పౌడర్లో వేసి గ్రైండ్ చేస్తే మెత్తగా అవుతుంది కాబట్టి బెల్లాన్ని పౌడర్లో కలిపి ఆ తర్వాత గ్రైండ్ చేయాలి. తర్వాత ఇందులో మీకు ఇష్టం మస్క్ మిలన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ వేసుకోండి. తర్వాత వేడివేడి నెయ్యిని ఇందులోకి వేసుకొని లడ్డూలా చుట్టేయాలి. అయితే మనం తీసుకున్న 2 కప్పుల మినపగుళ్లకు నాకు 1.5 కప్పు నెయ్యి పట్టిందండి. కొంతమందికి ఎక్కువ తక్కువ కూడా పడుతుండొచ్చు, చూసుకుంటూ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అయితే మరీ గట్టి నెయ్యి కాకుండా కొంచెం నెయ్యిని వేడి చేసి కరగబెట్టిన నెయ్యితో చేస్తేనే లడ్డూలు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది.
చూడండి, ఇలా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డులా చుట్టేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. ఈ సున్నుండలు ఇలా ప్రిపేర్ చేసి కొంచెం చల్లారిన తర్వాత, అంటే ఫ్యాన్ గాలి కింద ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. రోజు ఒక లడ్డు పిల్లలతో పాటు పెద్దవారు కూడా తినండి. మీ శరీరానికి ఉక్కు లాంటి బలాన్ని ఇస్తుంది. వేరే ఆరోగ్య సమస్యలు కూడా ఈ మినప సున్నుండలతో దూరం అవుతాయి. అంత హెల్తీ అన్నమాట. మరి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో ఒక్కసారి మినప సున్నుండలను ట్రై చేయండి. అస్సలంటే అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ టేస్టీ హెల్తీ లడ్డు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.